ప్రస్తుత కాలంలో వయసుతో సంబంధం లేకుండా అందరిలో తెల్ల జుట్టు వచ్చేస్తోంది. కారణాలేవైనా ఈ తెల్ల జుట్టుతో అందరూ చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే ఎవరైనా అందంగా, యంగ్గా కనిపించాలనుకుంటారు. అందుకోసం జుట్టుకు హెయిర్ డైలు వేస్తుంటారు. ఇది నిత్యకృత్యాల్లో ఒకటైపోయింది. అందంగా కనిపించడంలో భాగంగా చాలా మంది తలకు హెయిర్ డైలు వేసుకుంటారు. అయితే ఈ హెయిర్ డైలు వేసుకునేటప్పుడు కలర్ చర్మానికి అంటుకొని మచ్చలుగా ఏర్పడుతుంది. ఇది కూడా పెద్ద సమస్యే. ఎందుకంటే తెల్ల జుట్టు కప్పిపుచ్చుకోవడానికి రంగు వేసుకుంటే ఆ విషయాన్ని నొక్కి చెబుతున్నట్టుగా మచ్చలుంటాయి. అందుకు ఆ మచ్చలు తేలిగ్గా ఎలా తొలగించుకోవాలో చూద్దాం. అసలే ఇది ఆధునిక యుగం. అందులో స్మార్ట్గా కనిపించాలని చూస్తూ ఉంటాం. అందుకే ఇలాంటి హెయిర్ డై మచ్చల్ని తొలగించుకోవడానికి ఇంట్లో పదార్థాలు ఉపయోగపడతాయి. ఇలాంటి కొన్ని సహజ సిద్ధమైన చిట్కాలు మీకు తోడ్పడతాయి. దీనికోసం కాస్త వెనిగర్ తీసుకొని అందులో కాటన్ బాల్ని ముంచాలి. ముంచిన కాటన్ బాల్తో మచ్చపడిన చోట మెల్లగా రుద్దాలి. దీంతో డై మరకపోయి తిరిగి చర్మం కాంతివంతమవుతుంది. నిమ్మకాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ ముక్కల్ని మచ్చ ఏర్పడిన చోట నెమ్మదిగా రుద్దాలి. కాసేపు అలాగే ఉంచిన తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా చేయటం వల్ల కూడా మచ్చపోతుంది. అలాగే బట్టలపై పడిన మరకల్ని తొలగించడానికి మనం డిటర్జెంట్ ఉపయోగిస్తూ ఉంటాం. దీంతో చర్మంపై పడిన డై మచ్చల్ని కూడా పోగొట్టుకోవచ్చు. ఇందుకోసం కాస్త డిటర్జెంట్ మచ్చపడిన చోట రాసి చేతి వేళ్లతో నెమ్మదిగా మర్దనా చేసుకోవాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటిలో కాటన్ క్లాత్ని ముంచి ఆ ప్రదేశాన్ని సబ్బు పోయే వరకు శుభ్రం చేస్తే సరిపోతుంది.